Hi friends, welcome back to our channel Rishya Vlogs. నేను ఖమ్మంకి ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి పిఎస్కే అని ఫుడ్స్ స్పైసెస్ అండి. అక్కడ అన్ని రకాల స్పైసెస్ అంటే కారపొడి, ఫుడ్ ఐటమ్స్ కూడా, ప్యూర్ గీ కూడా దొరుకుతుందండి. అయితే నేను గీ తీసుకుందామని వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ కూడా బాగుంటుందండి. మనం వెళ్ళంగానే స్వీటు, హాట్ అన్నీ టేస్ట్ చూడమని అన్నీ పెడతారండి. చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది, ఫ్రెష్గా అనిపిస్తుందండి ఏదైనా కూడా. ఇక్కడ వీళ్ళు ప్యూర్ ఆయిల్ కూడా వాళ్ళ మిల్లుల్లోనే ప్యూర్గా తీస్తారండి. నువ్వుల నూనెైనా పల్లి నూనెైనా ప్యూర్గా తీస్తారు. అంతే ప్రతి ఒక్కటి టేస్ట్ చేయమంటారండి. మనం ఇష్టంగా తీసుకొని తినాలి కానీ ప్రతి ఒక్కటి టేస్ట్ చేయమంటారు. అదే ఇక గీ ఇచ్చారనమాట టేస్ట్ చేయమని. ఇంకా మా తమ్ముడు ఇలా గీ టేస్ట్ చేస్తున్నాడని చెల్లెకి పంపిద్దామని గీ తీసుకున్నానండి ఒక మూడు కేజీలు. చాలా బాగుంటుందండి, ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. పైన పూస కూడా తేలుతున్నట్టు చాలా బాగుంటుంది ప్యూరిటీ. నాకైతే బయట అసలు నచ్చదు గీ, కానీ వీళ్ళ దగ్గర చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఒకసారి నేను తీసుకున్నాను, సరే మళ్ళీ కావాలని చెప్పేసి వెళ్ళానమాట. మా తమ్ముడికి కూడా నచ్చింది, సరేలే తీసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ టూ కేజెస్ అనుకున్నాను, బాగుందని త్రీ కేజెస్ తీసుకున్నాను. ఇక వాళ్ళు మనం ఉన్నంతసేపు మనకి అవి ఇవి అందిస్తూనే ఉంటారండి తినమని చెప్పేసి. సరే మా పాపకు తినమని ఇస్తుంటే వద్దు వద్దు మమ్మీ అంటే సరేలే అని కార్న్ తినమని చెప్పేసి ఇచ్చాను. ఇక పక్కన వాటర్ ఉంటే వాటర్ తీసుకున్నాను. ఇంకా అక్కడ సజ్జబూరలు అప్పుడే ఆయిల్ వేసారండి, ఫ్రెష్ ఆయిల్ వేసారు. నేను వెళ్ళి చూసానమాట, ఫ్రెష్ ఆయిల్ వేసారని చెప్పేసి ఇంకేం చేశానంటే సజ్జబూరలు కూడా ఒక కేజీ కావాలని చెప్పి తీసుకున్నానండి. ఆయిల్ కూడా మారుస్తూ చేస్తారు, బాగుంటుంది. అది ఇగోండి ఆయిల్ అని చెప్పాను కదా, పల్లి నూనె, నువ్వుల నూనె కూడా ఇక్కడ చేస్తారండి. వాళ్ళు డోర్ డెలివరీ కూడా ఇస్తారంటే. ఇతనే ఓనర్ అండి, చాలా బాగా మాట్లాడతారు. ఇక నేను ఏం చేశానంటే ఫైనల్గా సజ్జబూరలు బాగా పొంగుతాయి కదండి, ఫస్ట్ ఆయిల్లో వేసినవి కాకుండా మళ్ళీ పొంగినవి మీకు ఇష్టమైనవి తీసుకోండి అంటే మళ్ళీ నేనేం చేశానంటే నాకు ఇష్టమైనవి బాగా పొంగినవి మాత్రానికి ఒక కేజీ సజ్జబూరలు తెచ్చుకున్నానండి. సజ్జబూరలు కూడా బాగా టేస్ట్గా ఉంటాయి ఇక్కడ. అంటే అసలు ఫస్ట్ నేను తినేదని కాదు, మాకు తెలిసిన ఒక చెప్పారు ఇలా సజ్జబూరలు బాగుంటాయంటే సరేలే అని తీసుకున్నాను. టేస్ట్ నచ్చింది, మా పిల్లలకు కూడా నచ్చింది. స్వీట్ ఎక్కువ ఉండదు కాబట్టి ఓకే అండి. ఒక కేజీ తీసుకొని వచ్చానమాట. మీరు కూడా ఖమ్మంకి దగ్గరలో ఉంటే ఒకసారి వెళ్ళి పిఎస్కేలోకి వెళ్ళి ఈ ఫుడ్ ఐటమ్స్ స్పైసెస్ చూడండి.